అమ్మ ఒడి చదువుల బడి, మాయమ్మ ఒడి నాకొక గుడి. అమ్మ చూపును వరవడి దైవమ్ము కంటెను త్వరపడి. అమ్మ చూపును వరవడి దైవమ్ము కంటెను త్వరపడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ చెప్పిన సుద్దులు అని సమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ ఒడి చదువుల బడి, మాయమ్మ ఒడి నాకొక గుడి. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ ఒడి చదువుల బడి, మా అమ్మ ఒడి నాకొక గుడి. అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు. అమ్మ ఒడి చదువుల బడి, మా అమ్మ ఒడి నాకొక గుడి. అమ్మ చరణ తలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అమ్మ చరణ తలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మయే నా సర్వము, ధైర్యము, బలము, గర్వము. అమ్మ ఒడి చదువుల బడి, మా అమ్మ ఒడి నాకొక గుడి.